మన ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి, కాబోయే ముఖ్యమంత్రి, మళ్ళీ రాబోయే నారా చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు ఆయన యొక్క సహాయ సహకారాలతో మరి అటు ఎంపీ ల్యాడ్స్ని సమకూర్చడం అయితేనేమి, లేకపోతే షోరబ్జీ టాటా ట్రస్ట్ వారి ద్వారా ఏడున్నర కోట్ల రూపాయలు సమకూర్చడం అయితేనేమి, ఇలా మొత్తం ఈ ఆసుపత్రి ఇవాళ నాకు ముందు పనిచేసిన చైర్మన్లు అయితేనేమి, బోర్డ్ ఆఫ్ ట్రస్టీస్ అయితేనేమి, వాళ్ళందరి సహాయ సహకారాలతో ఈరోజు ఈ ఆసుపత్రి ఈ స్థాయికి అంటే అంటే ఒకటేంటంటే నాకేమో డాక్టర్ అవ్వాలి ఎప్పుడు లేదు, సత్యంగా చెప్తున్నాను. ఒకసారి మాత్రం నాన్నగారి నా ఇంటర్మీడియట్ అయిపోయింది, దిగి ఏరా మెడిసిన్ ఎంట్రన్స్ అన్నారు. మెడిసిన్ ఏంటో నాకు అర్థం కాలే. ఆయన చిన్నప్పటి నుంచి అందరితో చెప్తుండారు వీడు యాక్టర్ అవుతాడని. సరే ఆయన సినిమా చూసి కూడా నేను ఆర్టిస్ట్ అవుదామని సరే ఎంట్రన్స్ కూడా రాశా. ఆడు పోస్ట్ మ్యాన్ ఎవడో ఆఖరి నిమిషంలో తెచ్చి ఇచ్చాడు హాల్ టికెట్. అదో టెన్షన్, ఇంత పెద్ద గైడు పెట్టుకుని వెళ్ళి రాశా. సరే అది ఎలాగో రాదని తెలుసు, కానీ తర్వాత సినిమాలో సినిమాలో నేను డాక్టర్కి యాక్ట్ చేశాను మొదటిసారి నా జీవితంలో. ఆ తర్వాత నేను ఈ క్యాన్సర్ హాస్పిటల్కి చైర్మన్ అయ్యాను. అలా ఉంటుంది అప్పుడప్పుడు. అంటే మేము వెళ్ళే ఆడేవాడిని నేను, అబ్బో అన్ని ఆటలు ఆడేవాడిని. స్పోర్ట్స్ అంటే నాకు పిచ్చి. ఇక్కడ షూటింగ్ జరుగుతున్నా సాయంత్రం అవగానే డ్రెస్ మార్చుకుని షూటింగ్లోనే అక్కడ దోమలు కూడా రామ్మోహన్ రావు మాస్టర్ ఆడ బెంగాలీ జూబ్లీ హాల్ ఉండేది, అక్కడికి వెళ్ళి షటిల్ ఆడేవాడిని. అలాగే టేబుల్ టెన్నిస్లో ఛాంపియన్, డబుల్స్లో, సింగిల్స్లో runner up, basketball team captain, school team captain, cricket ఆడేవాడిని. క్రికెట్ అజారుద్దీన్ గారు మా లీడర్షిప్లో క్యాప్టెన్సీలో అలా అన్ని ఆటలు ఆడేవాడిని. మేము అంతా ఏమిటంటే jack of all trades but master of none అని. కాకపోతే సినిమా ఇండస్ట్రీని వదల్లా, ఎందుకంటే అది మా నాన్న నాకు ఇచ్చిన అంటే వారసత్వం. ఆ వారసత్వాన్ని నిలబెట్టుకోవాలంటే నేను ఎన్నో దెబ్బలు తిన్నా. నాకు తగిలిన దెబ్బలు ప్రపంచంలో ఎవరు తగులుండవు. ఒకటేమో total open compound fracture dislocation left యాంకిల్కి, అది అసలు ప్రపంచంలో ఏముండదు, చాలా రేరు. సరే మిగతా ఏసీఎల్ ఇవన్నీ అందరికీ అందరికీ అయి ఉంటుంది ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ. కాకపోతే ఎందుకంటే అన్ని దెబ్బలు తిన్నాను కాబట్టి అంటారు, ఎంత దెబ్బలు తిని ఎంత ఎన్నిసార్లు ట్రీట్మెంట్కి వెళ్తే అంత they become doctors అంట. నేను అందరు నేను రికమెండ్ చేస్తుంటాను, నేను సైకాట్రిస్ట్ని కూడా. మనిషిని చూస్తే చదివేస్తాను అంటే నేను చెప్పా మొన్న మహానాడులో ఇక్కడ పనిచేసే ప్రతి ఒక్కరు కూడా ఈరోజు ఈ ఆసుపత్రి ఇవాళ మన అవుట్లుక్ మ్యాగజైను ఇవాళ సెకండ్ బెస్ట్ క్యాన్సర్ హాస్పిటల్ అని మన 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 చేసే మన చేసే సేవలు గుర్తించినందుకు, అలాగే ఆరో బెస్ట్ క్యాన్సర్ హాస్పిటల్గా కూడా మన ఆసుపత్రికి ఆసుపత్రి గుర్తించినందుకు కృతజ్ఞత భావం కంటే కూడా it's a genuine survey అంటా నేను. ఈ ఆసుపత్రి is no profit no loss. అటువంటి ఆసుపత్రిని కూడా ఇంత మాకు ధైర్యాన్ని ఇచ్చి ముందుకు నడిపిస్తున్నందుకు ముఖ్యంగా తెలంగాణ ప్రభుత్వానికి, ఆనాడు మనకు బిల్డింగ్ అదేంది మన బీఆర్ఎస్ బిల్డింగ్ రెగ్యులరైజేషన్ స్కీమ్, దానికి వెంటనే అప్పుడు సీఎం గారిని అడిగినప్పుడు ఒక కలం సంతకంతో మొత్తం అప్పుడు దాన్ని మాఫీ చేయడం జరిగింది. అలాగే అన్ని రకాలుగా వాళ్ళ సహాయ సహకారాలు అందిస్తున్నందుకు అక్కడ తెలంగాణ ప్రభుత్వానికి, అలాగే మా బ్యాంకర్స్కి అయితేనేమి, మా ప్రైవేట్ అండ్ పబ్లిక్ సెక్టర్ ఇండస్ట్రీస్కి అయితేనేమి, ప్రతి ఒక్కరికి నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ.